కొబ్బరి చిప్పలలో కూడా మొక్కలు పెంచుతుంది నలిని అక్క.
బాటిల్ దిక్కింది బాగా.
ఆ నీళ్ళ బాటిల్, ఇది చిన్న కుండ, చాలా బాగుంది.
ఇదిగో ఇది నేను చేసింది.
కాకపోతే దీనికి పెయింట్ వేస్తే చాలా అందం వస్తుంది.
ఇది నేను చేసింది, నేను చేసింది.
నువ్వు చేసింది బాబోయ్, ఎన్ని ఐడియాలు మీ తనా.
నాకు తెలిస్తే చూడు.
చూడండి, మనం కొనుక్కోస్తాం డబ్బులు పెట్టి, కానీ అక్క చూడండి అసలు ఒక డబ్బు ఖర్చు చేయకుండా తనకు నచ్చిన మోడల్లో కుండీలు ఎలా తయారు చేసుకుందో. ఇలా కుండీలు తయారు చేసుకొని మొక్కలు గిట్ట కొనకుండా ఒక మొక్క నుండి పది మొక్కలు తయారు చేసుకుంది. ఐడియాలంటే ఇలా ఉండాలి.
ఇదిగో ఇది బోన్సాయి రెడీ అయింది. టిఫిన్ బాక్స్ వేస్ట్గా పడేస్తారు, వాటికి ఇట్లా హోల్స్, డ్రైనేజ్ హోల్ కంపల్సరీ కదా ఇందిరా, డ్రైనేజ్ హోల్స్ పెట్టేసి ఇదిగో
అవును, వావ్, కంపల్సరీ రంధ్రాలు చేసేసినావు. ఇది మీరు తయారు చేసుకుందే.
నేను చేసింది. ఇది వెళ్ళలేదు, ఫిక్స్ అయి అట్లా
ఆహా, వెళ్ళకపోయేసరికి అట్లే వదిలేసి వీటి కలర్ వేసి ముగ్గులు వేస్తే ఇంకా హైలైట్.
బాగుంటుంది. అంత టైం దొరకట్లేదు కూడా నేను తయారు చేసింది.
బాగుంది చాలా. మోడల్స్ గిట్ట అట్లా తయారు చేయడం ఐడియా రావాలి.
రావాలి.